శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండలం సిజి ప్రాజెక్ట్ ఎగువ ప్రాంతంలో కురిసిన వర్షాలకు పూర్తిగా నిండిపోయింది. ప్రాజెక్ట్ పూర్తిగా నిండిపోవడంతో నేడు కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ జలహారతి ఇచ్చి ప్రాజెక్టులోని నీరును దిగువ ప్రాంతానికి నీరు గేట్లను ఎత్తి వదిలారు. ప్రాజెక్ట్ గేట్లు ఎత్తడంతో దిగువ ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. సిజి ప్రాజెక్టు వద్ద ఎమ్మెల్యే జలహారతి ఇచ్చి ప్రాజెక్టు గేట్లను ఎత్తారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, టీడీపీ మండల తెలుగు యువత అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్, ఆసుపత్రి చైర్మన్ నాగభూషణ్, మండల కన్వీనర్, గ్రామస్తులు, మండల నాయకులు, కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు. సిజి ప్రాజెక్ట్ పూర్తిగా నిండిపోవడంతో రైతులు, గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేశారు.
ఇప్పుడు ఇస్తాలే వెంటనే.
వెంటనే సార్ అది చేసేయండి సార్.
చేస్తా చేస్తా ఇప్పుడు.
ఇప్పుడు నువ్వు ఉన్నప్పుడే చేయండి సార్. ఇది అది చేయండి సార్, అది చేయండి.
అంత దూరం పెట్టదు, ఇప్పుడే చేస్తా. ఆ రోడ్డు రాదు లేకే కదా. ముందు ఇచ్చిండే రోడ్ల వర్క్లు మీ వాళ్ళు చేసినారు అన్ని మండలాల్లో. వాళ్ళకి విను విను వాళ్ళకి ఇంకా బిల్లులు రాలే. కొత్త రోడ్లు ఇచ్చేకి వాళ్ళ బిల్లులు వచ్చేసరికి ఇవ్వకూడదని అట్లే పెట్టుకున్నా. ఇప్పుడు మొన్ననే ఉండే, నిన్న నిన్న రిలీజ్ చేసినారు, ఇప్పుడు ఇచ్చేస్తాం.
ఇంకోటి సార్, ఇది అమ్మకు పింఛన్ లెక్క సార్, అన్ని నాళ్ళ నుంచి పెండింగ్.
తిరుపాలన్న అదైతే ఆ ఆప్షన్ వచ్చినప్పుడు చేస్తామని చెప్పినా.
కాదు, ఇయ్యమ్మది ఇమ్మది అంటే
అంటే మనం చేసేకి లేదు సార్ అది.
ఏంటి పెండింగ్ పెట్టిండేది?
ఏమి అంటే వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళతో ఏమో గొడవ పడిందని మధ్యలో పోతా పోతా
అది లేదులే.
House house hold survey house hold survey అట్లా కాదులే.
వాళ్ళతో ఏదో గొడవ పడి
హౌస్ హోల్డ్ సర్వేలో ఏదన్నా ఉంటుంది, దానికి ఆపి ఉంటారు కానీ వేరేది
అదే సార్, అదే ఉండేది.
లేదు లేదు సార్, అట్లా కాదు సార్, గొడవ పడా
హౌస్ హోల్డ్ సర్వే కాదులే. హౌస్ హోల్డ్ సర్వేలో ఏదన్నా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏదైనా సైకిల్ మోటార్, కారు ఏదన్నా
విషయం అయితే నేను ముందుగా ఉన్నా.
లేదంటే రేషన్ కార్డు
గొడవ పడా
అయ్యో, ఆయమ్మ కోడలు దీంట్లో ఉన్నారు సార్. దాంతోనే దాంతోనే దాంతోనే
హౌస్ హోల్డ్ సర్వే రెండు వేల పదహారులో జరిగింది. అప్పుడు జరిగిన సర్వేలో వాళ్ళ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీ ఎవరన్నా చూపించింటే సిస్టంలో కనబడుతుంది.
కోడలు ఉంది సార్. అదే అదే అదే.
చాలు.
వీళ్ళు ఎంత మీద అంత ఎత్తు రావాలంటే నా వెలిగలు దీనికంటే చాలా పెద్దది కదా నా.
ఎల్లిగిళ్ళకి దీనికి ఏం పోలిక?
దీనికి ఒక ఐదు రెట్లు ఎక్స్ట్రా వెళ్ళేది.
నిన్న అట్లే ఉంది, ఇప్పుడు అట్లే ఉంది. ఇంకా ఇప్పుడు అది లీక్ అవుతుంది. ఆ వాకిలి దిగదు ఇప్పుడు. ఆ వాకిలి అది దిగదు ఇప్పుడు. మళ్ళీ ఎత్తల, మళ్ళీ దిగల. ముక్కు పైన వస్తుంది చూడా, దా దా నీళ్ళు కదా చూడాలా. నీళ్ళు అది అది మామూలు పోతా ఉండేదా? పోతా ఉండేది, అది పోతా ఉండేది.
అంటే వరద ఎత్తినా కదా, గేట్లు కూడా ఎక్కువ ఎత్తినా. ఇది లీకేజ్ నీళ్ళు అన్నీ కదా.